ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబావారు ఈరోజు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డా, చేదు సమయం నిన్ను వెంటాడుతూ ఉందని బాధపడుతున్నావు కదూ, కనుక నా మాటను కొట్టి పారవేయకుండా ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పేటటువంటి ఈ సందేశాన్ని జాగ్రత్తగా ఆలకించమ్మా, నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అని అంటూ ఉన్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు మరి మన సాయినాథుడు ఏమి సందేశం ఇస్తున్నారు మనకు అని అంటే కనుక బాబావారి సందేశం, చూడు బిడ్డ బిడ్డ చేదు సమయం నిన్ను వెంటాడుతుందని ఎప్పుడు కూడా నేను నీకు బాధలు తప్ప సంతోషం అనేటటువంటి మాటను ఇప్పటి వరకు నేను నువ్వు పొందలేదని ప్రతిక్షణం నువ్వు నిన్ను కష్టపెట్టుకుంటూ ఎంతో వేదన అనుభవిస్తూ ఉన్నావు తల్లి. కనుక ఈరోజు ఈ సాయినాథుడు నీకు తెలియజేయబోయేటటువంటి ఈ సందేశం ద్వారా నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది అని నేను నీకు హామీ ఇస్తున్నానమ్మా. మరి ఏ విషయం ద్వారా బాబా నీకు మంచి సలహా ఇవ్వబోతున్నానో తెలుసుకో. అలాగే నీ మనసును కూడా నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో. చూడు బిడ్డ, నిమిషాలు మారిపోవచ్చు, అలాగే గంటలు కూడా మారిపోవచ్చు, అలాగే రోజులు, ఇలా మాసాలు, సంవత్సరాలు మారిపోవచ్చు ఏమో, కానీ నువ్వు చేసినటువంటి మంచి పని ఉంది చూడు, అది ఎప్పటికీ మారదు. అయితే మంచి చెడులు అనేవి మీరు చేసేటటువంటి పనులపై ఆధారపడి ఉంటాయి, మీకు తెలుసు కదా. కనుక నువ్వు చేసినటువంటి మంచి ఎటూ పోదు, నిన్ను వెతుక్కుంటూనే వస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎంత బాధను అనుభవించినప్పటికీ కూడా, ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా నీ దయాగుణమే ఈరోజు నిన్ను బ్రతికించబోతుంది. నిన్ను నీ కుటుంబాన్ని ఒక మంచి స్థాయికి తీసుకుని పోబోతుంది. చూడు, నువ్వు తింటావు కూడా నలుగురికి ఎవరికైనా కానీ అంటే నువ్వు తినే దానిలోనే నలుగురికి ఉన్న దాంట్లో సహాయాన్ని అందించాలి అనేటటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నదానివి. అలాగే నీ ముందు ఎవరి అయినా కానీ కష్టపడుతున్నా, లేదంటే వారు ఏదైనా కానీ బాధల్లో ఉన్నారని చెప్పి తెలిసినా కానీ వారికంటే నువ్వే ఎక్కువగా అందించేటటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నదానివి.
అలాంటి నీకు అంతా మంచిగా జరుగుతుంది. కానీ నీలో ఉన్నటువంటి మంచి మనసుతో పాటు మరొక గొప్ప విషయం కూడా ఉంది. అదేమిటో తెలుసా? నువ్వు ఎంత కష్టపడుతున్నా, ఎంత బాధలో ఉన్నా సరే దాన్ని ఎవరికీ కూడా బయటకు చెప్పుకోలేవు. అలాగే ఒకవేళ చెప్పి వారి ముందు ఇంకాస్త ఎక్కువగా అంటే వారి మనసును కూడా కష్టపెట్టకూడదు అని అనుకుంటావు. లేదంటే నీ మనసులో నిజంగా మంచి భావనే ఉందని నేను చెప్తూ ఉన్నాను కాబట్టి నీకు అంతా మంచిగా జరుగుతుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కష్టాన్ని చూసి మాత్రం నువ్వు బాధపడవద్దు. బాబా నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు, ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అటువంటప్పుడు నేను నాకు నువ్వు ఏ విధంగా సహాయం చేస్తున్నా కూడా నేను దాని గురించి ఆలోచిస్తూ నా మనసుని నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదూ. అయితే బిడ్డ, నువ్వు చేసే పూజల రూపంగా కానీ, పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి ఒక పరిష్కార మార్గాన్ని అయితే నేను నీకు తెలియచేస్తూనే ఉన్నాను బిడ్డ. నీకు చాలా సందర్భాలలో ఎవరి ద్వారా అయినా సరే నీకు అందిస్తూనే ఉన్నాను. నిన్ను నిన్ను ఇప్పటి వరకు కూడా వెన్నంటి ఉండి కాపాడుతూ ఉండి ఎవరూ తెలుసా నీకు కాపాడుతుంది మరి భగవంతుడు. అలాగే నువ్వు చేసుకున్నటువంటి మంచి పనులు అవే నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాయి. ఇక నుండి అయినా నీకు ఉన్నటువంటి కష్టాన్ని చూసి నువ్వేమీ బాధపడవద్దు, నీలో నువ్వే కృంగిపోవద్దు. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా తల్లి. తనకు ఎప్పుడూ కూడా కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి తత్వం. తనకు నచ్చినటువంటి కష్టాలు ఎవరికి కూడా వచ్చినాయి రాకూడదని, తనలాగా ఇంకెవరు బాధపడకూడదు అని ఆలోచించేది మానవత్వం. మరి ఆ మానవత్వం నీలో నిండుగా ఉంది. నీకు వచ్చినటువంటి కష్టం కానీ, నువ్వు ఎదుర్కొంటున్న సమస్య కానీ మరెవ్వరూ కూడా ఎదుర్కోకూడదని ప్రతి నిత్యం కూడా భగవంతుని ముందు అంటే తెలియని వారి కోసం కూడా నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావు చూడు, అదేనమ్మా నిజమైనటువంటి మానవత్వం. కనుక నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఏ వస్తువైనా సరే, ఏ బంధమైనా సరే రెండుసార్లు మాత్రమే మన కంటికి అందంగా కనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ఒకటి మనకి దొరికినప్పుడు, రెండవది వాటిని మనం పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు, అలాగే లేనప్పుడు మనం ఎంతగా ఆరాటపడినా కూడా ఆ వస్తువు కానీ బంధం కానీ దొరకవు. కనుక ఇప్పటికైనా నువ్వు పోగొట్టుకున్న వస్తువు గురించి ఇక ఆలోచించడం మానేయాలి. ఎందుకు అంటే ఒక్కసారిగా అది నీ నుండి దూరమైంది అంటే ఏదో ఒక కారణంగా అది నీకు తప్పకుండా నీ నుండి దూరమయ్యే ఉంటుంది అని మాత్రమే ఆలోచించు. ఇక నుండి అంటే నువ్వు ఎంత కష్టపడి ఎంత లాభాన్ని పొందావో అంతకు మించినటువంటి కష్టాన్ని అలాగే కాస్త లాభాన్ని పొందాలి అని నీకు అనిపిస్తే మాత్రం తప్పకుండా నీ ప్రయత్నాన్ని తిరిగి మరలా మొదలుపెట్టు. ఎందుకంటే నువ్వు పోగొట్టుకున్న దానికోసం ఇక మరలా నువ్వు ఎదురు చూడడమే తప్ప తిరిగి నీ వద్దకు రావాలి అంటే అది జరిగినటువంటి పని.
ఎవరైనా కానీ అది నీ వస్తువును దొంగిలించిన వారు కావచ్చు, లేదా నీ వస్తువును అనుభవిస్తున్న వారు కావచ్చు, అదంతా కూడా కేవలం నీ కర్మానుసారంగా జరిగింది అనుకో. అలాగే వారితో ఏదైనా కానీ పూర్వజన్మలో ఏదైనా రుణం ఉండబట్టి ఆ విధంగా ఆ వస్తువును పోగొట్టుకున్నావు అని అనుకో. ఇప్పటికైనా కొంచెం జాగ్రత్తగా ఉండడం నేర్చుకో. అలాగే ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతున్నావు, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తావు, ప్రతి ఒక్కరిని కూడా భగవంతుని యొక్క స్వరూపంగా భావించి అందరితోనూ చాలా సహజంగా నిర్మలమైనటువంటి మనసుతో ఉంటావు. కనుకనే నిన్ను ఎవరైనా కానీ చాలా చక్కగా చాకచక్యంతో మోసం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇప్పటికైనా కానీ కాస్త ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగానే ఉండు, ప్రేమగా పలకరిస్తూ ఉండు. కానీ నువ్వు చేయవలసినటువంటి పనులు మాత్రం ఏ విధమైనటువంటి స్వభావంతో నీ వద్దకు వారు వస్తున్నారు, ఏ విధమైనటువంటి సహాయం నీ చెంతకు చేరుతున్నారు, అసలు నిజంగా వారు సహాయాన్ని కోరే వస్తున్నారా, లేదా నీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికో, లేదంటే ఏదైనా మంచి జ్ఞానాన్ని పొందడానికి వస్తున్నారో, ఈ విషయాలన్నింటినీ కూడా నువ్వు కనిపెట్టుకుంటూ ఉండు. కనుక జాగ్రత్తగా ఉండమని మాత్రమే చెప్తున్నాను. నిర్మలమైనటువంటి నీ మనస్సు మంచికి తనానికి ఆటంకాలు ఎదురైనప్పుడు నీ మనసుకు కాస్త కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి చులకనగా చూసేటటువంటి బంధాల వైపు ఎప్పుడు కూడా నువ్వు ఆశగా మాత్రం పరిగెత్తవద్దు. ఎందుకంటే నిన్ను నీ ముందు బాగానే నీతో మాట్లాడినట్లుగా మాట్లాడి వెనుక వారు చాలా నిన్ను చులకనగా చూస్తూ ఉన్నారు. కనుక అటువంటి బంధాల వైపు నువ్వు ఎప్పుడు కూడా పరుగులు పెట్టవద్దు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు అంటే అది కేవలం నీ మీద ప్రేమతో మాత్రం కాదని తెలుసుకో. నీతో ఉన్నటువంటి మాత్రమే నీ దగ్గరకు, నీ అవకాశాల కోసం మాత్రమే నీ దగ్గరకు వస్తున్నారని నువ్వు కనిపెట్టు. ఒకవేళ వారు నిన్ను దూరం పెట్టినా సరే నువ్వు మాత్రం సంతోషంగానే ఉండు. ఎందుకంటే ఒకరు వదిలేశారనో లేదంటే ఒకరు నిన్ను పట్టించుకోవడం లేదనో నువ్వు ఏడ్చి బాధపడడం కంటే నవ్వుతూ వారి మధ్య నుంచి తప్పించుకోవడం, లేదంటే అక్కడి నుంచి నువ్వు తప్పుకోవడం చాలా మంచిది. అదే నీకు చాలా వరకు ఎంతో మంచి చేసేలా నీకు ఉపయోగపడుతుంది. ఎందుకు అనంటే అప్పుడే కదా ఎవరి స్వభావం ఎలాంటిది అనేది నువ్వు తెలుసుకోగలుగుతావు. కనుక అది కూడా నీకోసమే మంచి జరిగిందనే తెలుసుకో. ఇక నీకు చేదు సమయం తరుముతుంది అని చెప్పాను కదా. ఎందుకు అంటున్నాను అంటే నీ మంచి మనసు ఎవరు ఒకరు హాని తలపెట్టాలని చూస్తూ ఉంటారు. కనుక అలాంటి వారి నుండి నువ్వు కాస్త జాగ్రత్త పడమని చూ చెప్తున్నాను. బాబా, ఈ బాధలను వేదనలను చూపేటటువంటి ఒక దయాసాగరా, ఓ సాయినాథా, ఎప్పుడయ్యా నాకు ఈ తొలగిస్తావు నా బాధలు అని చెప్పి నువ్వు నన్ను అడుగుతూ ఉంటున్నావు కదూ. నన్ను తప్ప మరెవ్వరిని కూడా ఎవరితో కూడా నీ బాధను పంచుకోవడం లేదు. కనుక నేను నీకు మంచిని, మంచి సలహాలను, మంచి సూచనలను అందివ్వాలని ఎప్పుడు కూడా తహతహలాడుతూ ఉంటానమ్మా. నా బిడ్డలను అన్యాయంగా ఎవరైనా బాధ పెడుతూ ఉంటే నేను అస్సలు చూస్తూ ఉండను. కనుక నీకోసం నేను అందిస్తున్నటువంటి సందేశంగా భావించు.
ఎవరు ఎలాంటి స్వభావం కలవారో తెలుసుకో. అలాగే వారు మాయలో చిక్కుకుని నీవు ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దని ముందుగా నిన్ను హెచ్చరించబోతు చెప్తున్నాను. మనం ఎక్కడ ఉన్నాం, ఎవరితో ఉన్నాం, ఎవరితో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం అనేది ముఖ్యం కాదు. మన స్వభావం మన వరకు మనం ఏ విధంగా నడుచుకుంటున్నాం అనేదే ముఖ్యం. కనుక నీ స్వభావం చాలా మంచిది కనుకనే నిన్ను అందరూ కూడా చాలా తక్కువగా అంటే చాలా ఈజీగా మోసం చేసేటటువంటి అవకాశం ఉంటుంది అని చెబుతున్నారు. కనుక అలాంటి వారి పట్ల కాస్త అప్రమత్తంగా ఉండు. బాబా నా సాయి నా హృదయంలో ఎప్పుడై కొలువై ఉండి దగ్గరుండి మరి చెయ్యి పట్టి నడిపిస్తూ ఉంటే విధి నన్ను గెలవగలదా? ఏ మాయ అయినా నన్ను ఏం చేయగలదు చెప్పు. ఓ మాయా, తస్మాత్ జాగ్రత్త. నాతో ఆటలాడుతూ ఉంటా ఉండాలి అని మాత్రం చూడవద్దు. ఎందుకంటే నువ్వు ఓటమి పాలు అవుతావు. నేను సాయి బిడ్డను, నీవు నన్ను ఏమీ చేయలేవు. నీ పాదాల చెంత చేరే వరకు ఈ స్థితి ఈ విధంగానే ఉంది ఉంచు సాయి. నీకు నేను అడుగుతున్నందుకు నేను నీకు ధన్యవాదాలు చెబుతున్నాను తెలుసా. ఎందుకో నీవు నాపై పెంచినటువంటి నమ్మకానికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి చెప్పు. ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. అలాగే మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మరొక్కసారి మీ తరపున బాబావారిని కో కోరుకుంటున్నాను. మరొక చక్కని మరొక సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.